తెలంగాణలో రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఒకనాడు మరి గత ప్రభుత్వాలలో ప్రభుత్వాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు నీళ్లు లేవు, కరెంటు లేదు, చాలా మరి గోసపడ్డారు, అరిగోసపడ్డారు రైతులు. కరెంటు సరిపోక మోటార్ కాలిపోతుండే, చాలా అవస్థల పాలైన పరిస్థితి, ట్రాన్స్ఫార్మర్లు పేలిపోతుండే, నీళ్లు లేవు, ఇలా అటువంటి పరిస్థితి లేదు. మరి కేసీఆర్ గారు మరి అద్భుతంగా మరి ప్రాజెక్టులు నిర్మాణం చేసి బ్రహ్మాండంగా కాళేశ్వరం ప్రాజెక్టు మరి గొప్ప రైతులకు ఒక వరం లాంటిది. ఆ నీటి ద్వారా మరి రాష్ట్రాన్ని చాలా సస్యశ్యామలం చేసేటువంటి కార్యక్రమాన్ని రూపొందించుకొని మరి రైతులకి ఇవాళ కరెంటు విషయంలో కానీ నీళ్ళ విషయంలో కానీ కొరత లేదు. రైతుకు కావాల్సింది ముఖ్యంగా కరెంటు, నీళ్లు. ఆ నిజంగా గొప్ప వరం రైతులకు. ఎలా కళ్ళలో ఆనందాన్ని వాళ్ళు వాళ్ళ కుటుంబాలలో ఆనందాన్ని ఆ చూస్తున్నారు పరిస్థితి. రైతు
రైతులకి ఇంకేమేం కావాలి తెలంగాణ ప్రభుత్వం నుంచి? ఎలాంటివి ఇస్తే ఇంకా బాగుంటుంది?
చాలా బ్రహ్మాండంగా రైతు బంధు ఇస్తున్నారు, రైతు బీమా ఇస్తున్నారు. మరి కరెంటు ముఖ్యంగా రైతులకు కావాల్సిన నీళ్లు, కరెంటు అది కూడా ఉంది. ఒకటే చేయాల్సిందంటే అది కూడా ప్రయత్నం చేస్తున్నారు కేసీఆర్ గారు. రైతులకు గిట్టుబాటు ధర, రైతు రైతులకు వారు పండించినటువంటి ధాన్యాన్ని మరి వాళ్ళు నష్టమైన కష్టమైన కొనుగోలు చేసి రైతులకు సేఫ్గా ఇలా అండగా నిలబడేటువంటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం, గౌరవనీయులు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ప్రభుత్వం. కాబట్టి రైతులు చాలా సంతోషంగా ఉన్నారు ఈ తెలంగాణలో. ఉన్నటువంటి స్కీమ్స్ చాలా బాగున్నాయి. వాస్తవం
అయితే నెక్స్ట్ సీఎం గా మళ్ళీ కేసీఆర్ గారినే చూడొచ్చా మనము?
ముచ్చటగా మూడోసారి డెఫినెట్గా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఖచ్చితంగా కేసీఆర్ గారు మరి సీఎం కాబోతున్నారు. మళ్ళీ ఒకసారి డెఫినెట్గా అవుతారు. ఆ బ్రహ్మాండంగా మొన్న వచ్చిన సీట్ల కంటే ఇంకో పది పదిహేను ఎక్కువ వస్తాయి సీట్లు హండ్రెడ్ పర్సెంట్.
మరి congress గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి చాలా మంది అంటున్నారు కదా, మళ్ళీ దాన్ని ఏమంటారు?
congress వాళ్ళు వాళ్ళు భ్రమలలో తేలిపోతున్నారు. వాళ్ళ భ్రమ అది. వాళ్ళు కలలు పగటి కలలు అంటారు, అవి పగటి కలలు కలలాగానే మిగిలిపోతాయి. అది వాళ్ళకు అధికారంలో చాలా దూరంలో ఉన్నారు వాళ్ళు, ఇంకా ఛాన్సే లేదు అసలు, వన్ పర్సెంట్ కూడా లేదు, యా లేదు, సవాల్ లేదు.
గెలిచే ఛాన్సెస్ లేవు, ట్వంటీ పర్సెంట్ కూడా లేదా? వన్ పర్సెంట్ కూడా లేదు. ఎందుకని అట్లా?
congress వాళ్ళు పరిపాలించి పరిపాలించాలి కాదు కదా, ఆ యాభై ఆరు వేలు వాళ్ళే పరిపాలించి రాష్ట్రాన్ని మరి అధోగతి పాలు చేసినటువంటి పరిస్థితి. అప్పుడు ఇటువంటి స్కీమ్స్ ప్రజలకు ఏదైతే ఈ ఈ రకంగా సంక్షేమాన్ని అందించలేకపోయినారు congress పార్టీ వాళ్ళు. కాబట్టి ఇది ఇలా బ్రహ్మాండంగా మరి మన తెలంగాణ మన అభివృద్ధి అనే విషయంలో కేసీఆర్ గారు బ్రహ్మాండంగా ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి, సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టి అలా రోడ్ల పరిస్థితి చూస్తే బ్రహ్మాండంగా రోడ్లు, రవాణా సౌకర్యం, విద్యుత్తు, వైద్య రంగం, మెట్రో, వైద్య రంగం, విద్యారంగం చాలా అద్భుతంగా ముందుకు పోతుంది. చాలా సంక్షేమంలో కూడా చాలా అభివృద్ధి ఈ రాష్ట్రాన్ని చాలా అన్ని రంగాలు. ఒక మాట చెప్పాలంటే ఒక మాట చెప్పాలంటే అభివృద్ధి, సంక్షేమము, సంక్షేమం లేని కుటుంబం లేదు తెలంగాణలో. ఏదో ఒక రకంగా పెన్షన్ కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఏదో ఏదో ఒకటి ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి ఏదో రకమైన పెన్షన్ కావచ్చు, విడో పెన్షన్ కావచ్చు, బీడీ కార్మికుల పెన్షన్ కావచ్చు, వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, ఏదో రకంగా మరి కేసీఆర్ గారి యొక్క మరి తెలంగాణ ప్రభుత్వం యొక్క సంక్షేమాన్ని ప్రతి కుటుంబాన్ని ప్రతి కుటుంబానికి అందుతుందని గర్వంగా చెప్పగలుగుతాం హండ్రెడ్ పర్సెంట్.